శరత్ గంగల పెళ్లి ఆగిపోవటంతో అక్కడ ఉన్న జాహ్నవి వాళ్ళ అమ్మ నాన్న చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శరత్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏం చేస్తాం అత్తయ్య, జాహ్నవికి నాకు ఈవిడికి నాకు పెళ్లి జరగడానికి ఆ దేవుడు కూడా అంగీకరించలేదు, అందుకే జరగలేదేమో అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జాహ్నవి వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, మీరేం బాధకండి బాధపడకండి బాబు, ఇలాంటిది మనం కావాలంటే ఇంకొక రోజు దీన్ని ప్లాన్ చేసుకుందాం అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జాహ్నవి రూపంలో ఉన్న గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు మళ్ళీ పెళ్లి చేస్తారా అని చెప్పి తనైతే షాక్లో ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న శరత్ అయితే మళ్ళీ ఎందుకు అని చెప్పి అంటాడు. పర్వాలేదు బాబు, మళ్ళీ మనం ప్లాన్ చేద్దాం, అసలు ఇదే మంచి ముహూర్తం, కానీ దీన్ని మనం కాదనుకున్నా దీన్ని చెరిపేసుకున్నాం, ఇంకొకసారి మీరిద్దరికీ ఖచ్చితంగా పెళ్లి జరిపిస్తాను, అలా అయితే మనకి ఎలాంటి టెన్షన్లు ఉండవు, ఏమీ ఉండవు అని చెప్పి అక్కడ ఉన్న జాహ్నవి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళైతే అలా కారులో వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా శరత్ అయితే గంగను చూసి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జాహ్నవి నువ్వేం మాట్లాడవేంటి, మౌనంగా ఉన్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు అని చెప్పి జాహ్నవి ముఖం చాటేస్తూ ఉంటుంది. ఇక వెనకన కూర్చున్న జాహ్నవి వాళ్ళ అమ్మ నాన్న అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న శరత్ అయితే జాహ్నవిని చూసి ఏంటి జాహ్నవికి ఏమైంది, ఎందుకు ఇలా అప్సెట్లో ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గంగ మాత్రం అమ్మయ్య ఇప్పటికీ ఇలా తప్పించుకున్నాను, మళ్ళీ సరి ఎలా తప్పించుకోవాలా అని చెప్పి తనైతే ఆలోచిస్తూ ఉంటుంది. అలా గంగ అయితే ఈసారి మాత్రం ఖచ్చితంగా తప్పించుకోవాలి, లేదంటే నాకు ఇతనికి పెళ్లి జరిగితే ఇంకేమైనా ఉందా అని చెప్పి తనైతే ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.